అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 37వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. నీ మనసు తెలుసుకోకుండా నిన్ను ఇంతగా వేధిస్తున్నా ఎందుకు ఎదురు తిరగడం లేదు కోమలి? తిరగబడు, నన్ను చూసి అసహ్యించుకో, నా ఇంటి నుంచి వెళ్ళిపో, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో అని మనసులో అనుకున్నాడు అంతర్. ఎటువంటి చలనం లేకుండా అరచేతులు రెండు గట్టిగా బిగదీసుకొని కళ్ళు మూసుకుంది కోమలి. నిదానంగా అంతర్ చేతులు కోమలి చీర మీదకు వెళ్ళాయి. ఆ స్పర్శ, ఆ రాక్షసుడి స్పర్శను గుర్తుకు తెస్తుంది కోమలికి. అయినా సరే బలవంతంగా కళ్ళు మూసుకొని అలా చూస్తూ ఉంది కోమలి. కోమలినే చూస్తూ చీరని కొంచెం పక్కకి తప్పించాడు అంతర్. అయినా సరే కోమలిలో ఎటువంటి చలనం లేదు. అంతర్కి సడన్గా ఒక ఆలోచన వచ్చింది. దాంతో కోమలి షోల్డర్ని చూస్తూ ఏమైంది ఇక్కడ నీకు అని అడిగాడు అంతర్. దాంతో నిదానంగా కళ్ళు తెరిచి అంతర్ చూపించిన వైపే చూసింది కోమలి. ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది కోమలికి. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉంది కోమలి. ఏమైందంటే మాట్లాడవేంటి అని అడిగాడు అంతర్. ఏం చెప్పను, ఆనాటి రాత్రి ఆ రాక్షసుడు చేసిన వికృత చర్యకు తన షోల్డర్పై ఉన్న పంటి ఘాట్లు చేసిన మచ్చ అలాగే ఉండిపోయిందని మనసులో అనుకుంది కోమలి. చూస్తూ ఉంటే పంటిఘాట్లా ఉన్నాయి అని అన్నాడు అంతర్. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి ఈ విషయం అంతర్కి తాను చెప్పాలని ముందే అనుకుంది. కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. అంతర్కి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు కోమలికి. మాట్లాడు, అలా బెల్లం కొట్టిన రాయిలా నా ముందు నిలబడకు అంటూ కాస్త అరిచినట్టుగా అన్నాడు అంతర్. దాంతో ఒక్కసారిగా తుల్లిపడింది కోమలి. నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంది కోమలి చీరని సరిచేసుకుంటూ. వద్దు, ఇంకా నువ్వేం మాట్లాడకు, నాకు విషయం మొత్తం కూడా అర్థమైంది. అంటే ఇన్ని రోజుల నుండి నన్ను మోసం చేశావన్నమాట అన్నాడు అంతర్. దీనిలో మోసం చేయడానికి ఏమీ లేదు, ఒకసారి నేను చెప్పేది వినండి అంది కోమలి. ఏం వినమంటావు? నువ్వెవరితో తిరిగావో, ఎన్ని రాత్రులు వాడితో కులికి తీపి జ్ఞాపకాలు మిగుల్చుకున్నావో చెబుతావా అన్నాడు అంతర్. ఆ మాటతో ఒక్కసారిగా కోపంగా ఏమండి, ఏం మాట్లాడుతున్నారు మీరనంది కోమలి. ఉన్న మాట అంటే ఎందుకంత కోపం వస్తోంది నీకు అన్నాడు అంతర్. దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి, ఒకసారి నేను చెప్పేది వినండి అంది కోమలి సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నిస్తూ. అర్థమైంది, నాకు మొత్తం అర్థమైంది. పెళ్లికి ముందే నువ్వు ఎవరితోనో బలాదులు తిరిగావు, అది చాలదన్నట్టుగా నన్ను ఒక వెర్రివాణ్ణి చేసి ఆ పాత పరిచయాలను అలాగే కంటిన్యూ చేస్తున్నావు కదా అని అన్నాడు అంతర్. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి కోమలికి. మనసులో బాధ, దుఃఖం ఎగసిపడుతోంది. ఆయన వాటన్నిటినీ ఒడిసిపట్టుకుని, లేదు, నేను మిమ్మల్ని ఏమీ మోసం చేయలేదు. నా ప్రారబ్ధం నీడలాగా వెంటాడి ఈరోజు మీ ముందు ఇలా నన్ను దోషిలా నిలబెట్టాయి అని అంది కోమలి. ఆపు నీ నంగనాచి మాటలు. నా ముందు నీ ఆటలు సాగవు. చెప్పు, ఎవరితో తిరిగావు? పెళ్లి కాకముందేనా లేక ఇప్పుడు కూడా తిరుగుతున్నావా? ఎన్ని అబార్షన్స్ ఏ హాస్పిటల్లో చేయించుకున్నావు? అయినా ముందు వెనక చూడకుండా నేను పెళ్లి చేసుకోవడం నాదే తప్పు. నువ్వే కాదు, మీ అమ్మ కూడా ఇలాంటి తప్పు ఏం చేసిందో ఏమిటో అలా మంచానికి అతుక్కుపోయి బతకాల్సిన కర్మ పట్టిందని అన్నాడో లేదో అంతర్ చెంప చెల్లుమనిపించింది కోమలి ఒళ్ళు తెలియని కోపంతో. ఒక్కసారిగా అంతర్ మనసులో చిన్నగా సాధించా, నన్ను నేను మానసికంగా చంపుకొని మరీ నీ మనసులో దిగజారిపోయాను కోమలి. ఇక అంతా ముగిసినట్టే అని లేని కోపాన్ని మొహంపై ప్రదర్శిస్తూ కోమలి వైపే చూశాడు అంతర్. జాగ్రత్త, ఇంకొక మాట నా గురించి కానీ నా కుటుంబం గురించి కానీ నీ నోటి నుంచి వచ్చిందంటే ఏం చేస్తానో కూడా ఏమిటో నాకే తెలియదు అని అంది కోమలి పిచ్చి పట్టిన ఆవేశంతో. ఎందుకో తెలియదు, తెగిపోతున్న తన బంధం గురించి గుర్తుకు వస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరిగి నోట్లో నుంచి మాట కూడా బయటికి రావడం లేదు అంతర్కి. నా తల్లి ఏం చేసింది నిన్ను? కనీసం నిన్ను చూసి మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేని ఒక మనిషి గురించి నువ్వు ఇంత నీచంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? పెళ్లి జరిగిన దగ్గర నుండి నువ్వు పెట్టిన ప్రతి బాధని కూడా భరించాను. ఆ హింసని తట్టుకున్నాను. కట్టుకున్న భార్య దగ్గరికి రాకపోతే అందుకు కారణం ఏంటో తెలుసుకోవాలన్న జ్ఞానం కూడా లేని పశువు నువ్వు. నీలాంటి పశువే ఒకడు పోనీలే పాపమని జాలి చూపించి ఇంట్లో కాస్త ఆశ్రయం కల్పించిన ఇంటిని నాశనం చేశాడు. వాడు నాశనం చేసింది ఇంటినే కాదు, నన్ను కూడా. అందువల్లే ఇక ఈ జీవితంలో పెళ్ళన్నది చేసుకోకూడదని నిర్ణయించుకున్నాను. కానీ వెంటపడి వేధించి ప్రేమ పెళ్ళి అంటూ వెంటపడ్డావు, పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చేసుకుని నువ్వేమీ సంతోషంగా ఉన్నావు? నేనేం సంతోషంగా ఉన్నాను? నాలో ఉన్న బాధనంతా నీకు చెప్పి నీ గుండెలపై తలవాల్చి ఆ బాధనంతా మర్చిపోవాలని ఆశపడ్డ నాకు ఏ రోజన్నా అవకాశమన్నా నాకు ఇచ్చావా? లేదు కదా. అయినా అనుక్షణం నీకు భయపడుతూ ఆ పిచ్చాసుపత్రిలో నరకయాతన అనుభవిస్తూ ఉన్నాను. ఒక విధంగా చెప్పాలి అంటే నీ దాంటి వాడి దగ్గర కన్నా మానసిక పరిస్థితి బాగోని వాళ్ళ మధ్య నాకు ప్రశాంతంగా ఉంది. దగ్గరికి రాలేదు అన్న ఒకే ఒక్క కారణం చూపించి నన్ను విడాకులు అడుగుతున్నావు కదూ. సరే, నువ్వన్నట్టే ఆ కాగితాలపైనే సంతకాలు చేస్తాను. ఉట్టి కట్టుకొని ఊరేగుతావో ఏం చేసుకుంటావో చేసుకో అని అంటూ కోపంగా కబోర్డ్ తెరిచి వెతికింది కోమలి. అంతా నాశనం అయిపోయింది. లేదు, నేనే నాశనం చేసుకున్నాను. నువ్వు బాగుండాలనుకుంటే నేను నాశనం అవ్వక తప్పదు. అలాంటప్పుడు నాకు ఇంతకన్నా మరో దారి తోచలేదు. వీలుంటే నన్ను క్షమించు కోమలి అని మనసులో అనుకుంటూ అక్కడే నిలబడ్డాడు అంతర్. డివోర్స్ పేపర్లు దొరికాయి కోమలికి. వాటిని తీసుకుని వాటి మీద సంతకాలు చేసి అంతర్ మొహం మీదకు విసిరి కొట్టింది కోమలి. అసలు తాను ఏం చేస్తుందో ఏమిటో అన్న ఆలోచన కానీ స్పృహ కానీ లేదు కోమలికి. ఒళ్ళు తెలియని కోపంతో ఊగిపోతోంది. ఆ కోపంలోని నిప్పులు చెరుగుతున్నట్టుగా ఉన్న కళ్ళు, ఆ కళ్ళ నుండి లావాలాంటి కన్నీళ్లు జారుతున్న ఏమాత్రం పట్టించుకోకుండా బయటికి అడుగులు వేసింది కోమలి. ఎంత కాదు అనుకున్న అంతర్ మనసు ఆగలేదు. టక్కున కోమలి చేతిని పట్టుకుని ఎక్కడికి అడిగాడు అంతర్. మర్యాదగా నా చెయ్యి వదిలిపెడతావా లేదా? ఇంత దూరం వచ్చిన తర్వాత దేనికి వెనకడుగు వెయ్యను అంది కోమలి. దాంతో మౌనంగా చేతిని విడిచిపెట్టాడు అంతర్. మరో ఆలోచన లేకుండా బయటికి వెళ్ళిపోయింది కోమలి. అర్ధరాత్రి 1 గంట సమయంలో తలుపులు కొడుతున్న సౌండ్ వినపడడంతో బయటికొచ్చి తలుపులు తెరిచాడు జగన్నాథరావు. ఎదురుగా కోమలి. కోమలిని చూస్తూనే ఆశ్చర్యంగా, ఏంటమ్మా ఈ టైంలో వచ్చావు ఒక్కదానివే? అల్లుడు గారు నీతో రాలేదా అని అన్నాడు జగన్నాథరావు. జగన్నాథరావు మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా మౌనంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది కోమలి. కోమలి ప్రవర్తన చూసిన జగన్నాథరావుకి ఏదో అనుమానంగా అనిపించింది. కానీ ఆ సమయంలో కోమలిని ఏమీ ప్రశ్నించకుండా తలుపులు వేసి లోపలికొచ్చాడు. కోమలి ఏమీ మాట్లాడకుండా అక్కడున్న చైర్లో కూర్చొని ఉంది. ఏమ్మా ఏమైందని అడిగాడు జగన్నాథరావు. ఆత్రం ఆపుకోలేక, ప్లీజ్ డాడీ నన్ను ఏం అడగకండి, నాకు కొంచెం టైం కావాలంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. జగన్నాథరావు మనసంతా చాలా గాబరాగా అనిపించింది. అసలు ఏం చేయాలో ఏమీ తోచలేదు. కోమలిని ఏం అడుగుదామన్నా ఆ అవకాశం ఇవ్వకుండా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. దాంతో ఏం చేయాలో తోచక అలా అక్కడే కూర్చుండిపోయాడు జగన్నాథరావు. గదిలోకి వెళ్ళి మంచంపై పడుకొని మౌనంగా ఏడుస్తోంది కోమలి. పెళ్లి చేసుకున్నాను కాబట్టి నన్ను అను పడతాను, కానీ నా కుటుంబం, మా తల్లి తండ్రి ఏం చేశారు? వాళ్ళనంటే నేనెలా ఊరుకోవాలి? ఏ తల్లి తండ్రి కోసమైతే నేను ఎన్ని బాధలైనా తట్టుకోవాలని అనుకున్నానో అలాంటి తల్లి తండ్రిని అవమానకరంగా మాట్లాడితే తట్టుకోవడం నా వల్ల కాదు అని అంటూ రాత్రంతా ఏడుస్తూనే ఉంది కోమలి. రకరకాల ఆలోచనల మధ్య జగన్నాథరావు అలా హాల్లోనే కూర్చుండిపోయాడు. తెల్లవారుతూనే ఇంటికి వచ్చిన దేవయాని ఇంట్లోకి వస్తూనే కోమలి అంతర్ అని అంటూ పిలుస్తూ లోపలికి వచ్చింది. అగాధంలో కూరుకుపోతున్నట్టుగా శూన్యంలోకే చూస్తూ రాత్రంతా గడిపిన అంతర్ తల్లి మాటలతో ఇహలోకంలోకి వచ్చి నిదానంగా కిందకి దిగాడు అంతర్. అంతర్ని చూస్తూనే, ఏరా కోమలి ఇంకా లేవలేదా అని అడిగింది దేవయాని. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉన్నాడు అంతర్. ఏంట్రా ఏం మాట్లాడవు? ఫంక్షన్ నుంచి రాత్రి చాలా లేట్ అయింది, అందుకని అక్కడే ఉండి తెల్లవారుజామున బయలుదేరాము అని అంది దేవయాని. ఆ మాటలన్నీ తర్వాత, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా అన్నాడు అంతర్. అది కాదురా కోమలి నీతో అంటూ దేవయాని ఏదో మాట్లాడబోయే అంతలో ముందు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వు దేవయాని అన్నాడు దామోదర్. దాంతో మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది దేవయాని. ఏమైందిరా అని అడిగాడు దామోదర్. ఏమీ లేదు, ఎందుకు అలా అడుగుతున్నారు అని అన్నాడు అంతర్. ఏమీ లేదు, మొహం చాలా నీరసంగా ఉంది అందుకనే అడిగానన్నాడు దామోదర్. వర్క్ ప్రెషర్ అన్నాడు అంతర్. సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయాడు దామోదర్. అంతర్ మాత్రం రాత్రి జరిగిన సంఘటనలన్నింటినీ కూడా కళ్ళ ముందు వెళ్తూ ఉండగా రెప్ప కూడా వేయడం మర్చిపోయి అలా ఆలోచిస్తూ ఇప్పుడు అమ్మ కోమలి గురించి అడిగితే ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయాడు అంతర్. కాసేపటికి ఫ్రెష్ అయి బయటకు వచ్చిన దేవయాని, ఏంట్రా కోడలు ఇంకా లేవలేదా? రోజు ఉదయం లేచిపోతుంది కదా, ఉండు నేను వెళ్ళి చూస్తానంటూ మెట్ల వైపు అడుగులు వేసింది దేవయాని. అది గమనించిన అంతర్, అమ్మ తన ఇంట్లో లేదన్నాడు అంతర్. లేదా, ఎక్కడికి వెళ్ళింది అని అడిగింది దేవయాని. వాళ్ళ పుట్టింటికి అన్నాడు అంతర్. ఓ అదా సంగతి, అందుకని నీ మొహం అంతా అంత వడలిపోయి ఉంది, మరి అలాంటప్పుడు తనని ఎందుకు పుట్టింటికి పంపించావు అంది దేవయాని. నిజమే, పంపించకుండా ఉండాల్సింది అన్నాడు అంతర్. సర్లే ఫోన్ చేసి మేము వచ్చేసామని చెప్పు, తనే వచ్చేస్తుందంది దేవయాని. చేస్తాలేమ్మా అన్నాడు అంతర్. అది సరే గాని కోమలి నీతో ఏమైనా చెప్పిందా అని అడిగింది దేవయాని. లేదు అన్నట్టుగా తలని అడ్డంగా ఊపాడు అంతర్. అయ్యో పిచ్చి పిల్ల, అంత ఇదిగా చెప్పాను కదా నేను తనతోటి, మర్చిపోయినట్టుందిలే అని అంది దేవయాని. దేని గురించి అమ్మా అని అడిగాడు అంతర్. గీతిక పెళ్ళికి మనందరం కలిసి వాళ్ళ ఊరికి వెళ్ళడానికి నిన్ను ఒప్పించమని చెప్పానురా అని అంది దేవయాని. ఇంట్లో ఉన్న పరిస్థితులు ఏవీ తెలియని దేవయాని మాటలు విని ఏం మాట్లాడాలో తెలియక అలాగే మౌనంగా ఉండిపోయాడు అంతర్. హాయ్ కోమలి, ఏం చేస్తున్నావు అని అంటూ అక్కడికి వచ్చింది రేవతి. ఏం లేదక్కా, ఖాళీగా కూర్చున్నానంది కోమలి. అంత ఖాళీగా ఉండకపోతే మా ఇంటికి రావచ్చు కదా అని అంది రేవతి. వద్దామని అనుకున్నాను కానీ అంతలోనే ఆగిపోయానంది కోమలి. సర్లే, నీ మాట వినిపించి నువ్వు వచ్చావని ఊహించి నేనే వచ్చేసానంది రేవతి. ఓ అంటూ చిన్నగా నవ్వింది కోమలి. సరే గాని ఏదైనా మూవీకి వెళ్దాం, వస్తావా అని అడిగింది రేవతి. వద్దక్క, నాకంత ఇంట్రెస్ట్ లేదంది కోమలి. మూవీ చూడాలంటే ఉండాల్సింది డబ్బులు, ఇంట్రెస్ట్ కాదంది రేవతి. కోమలి ఏమీ మాట్లాడలేదు. ఏంటి కోమలి, నేను రావడం నీకు ఇష్టం లేదా ఏంటి? ఏం మాట్లాడినా తిరిగి మాట్లాడడం లేదు. అయితే నేను వెళ్ళిపోతాలే అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయింది రేవతి. అక్క, నువ్వు కూడా నా గురించి తప్పుగా అనుకోకు, నాకు తెలుసు నేను సడన్గా ఇలా ఎందుకు వచ్చేసానో కనుక్కోమని డాడీ నీకు చెప్పుంటారు, అందుకోసమే కదా నువ్వు వచ్చావు. కానీ నేను అదేమీ చెప్పే పరిస్థితిలో లేను, అందుకే మూవీకి రానని చెప్పానంది కోమలి. కోమలి, ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావు? అంకుల్ నాకేమీ చెప్పలేదు, నేను నిజంగానే నీ గొంతు విని వచ్చానని ఊహించి వచ్చాను. అయినా నీకు ఒక మాట చెప్తా, ఏ గొడవలు లేకుండా ఏ బంధము కూడా ఉండదు. ఒకవేళ అలా ఉంది అంటే ఆ బంధానికి నిజాయితీ లేదని అర్థం అంది రేవతి. అలా అన్ని బంధాలు ఎందుకుంటాయక్క? ఉదాహరణకు బావగారు నువ్వు ఎంతో అన్యోన్యంగా ఉంటారు కదా, మరి మీ బంధం నిజాయితీ లేదని అర్థం కాదు కదా అంది కోమలి. ఓసి పిచ్చిదానా, ఇప్పుడు మీ బావగారిని చూసి నువ్వు ఏదో అనుకుంటున్నావు, కానీ మా పెళ్ళైన కొత్తల్లో మీ బావగారు ప్రతిదానికి అలుగుతూ ఉండేవాళ్ళు. అంతెందుకు, నీకు ఒక విషయం చెప్తాను విను, అప్పుడు మా మధ్య ఉన్న గొడవలు ఎలాంటివో నీకే అర్థమవుతుంది. మీ బావగారిది విజయవాడ దగ్గరలో కంకిపాడు, మా అమ్మ వాళ్ళదేమో రాజమండ్రి. అప్పట్లో విజయవాడలో దసరా పండుగ చేసినంతగా రాజమండ్రి అటు సైడ్ చేసేవాళ్ళే కాదు. దాంతో పండుగకి మమ్మల్ని పిలవలేదు మా వాళ్ళు. కానీ మీ బావగారి స్నేహితులందరూ కొత్తగా పెళ్ళయింది కదా, మీ అత్తయ్య మామయ్య మిమ్మల్ని పండుగకి పిలవలేదా అని అడిగారంట.
కనీసం ఇలా అడిగారన్న సంగతి కూడా నాకు కానీ మా అమ్మ వాళ్ళకి కానీ చెప్పలేదు ఈయన. మౌనంగా ఊరుకున్నారు. తర్వాత పెద్ద పండగ సంక్రాంతి పండగకి నన్ను మీ బావగారిని మా నాన్న ఇంటికి వచ్చి మరీ పిలిచారు. మీ బావగారు నేను పండక్కి మా ఇంటికి వెళ్ళాం. పండగైన మరుసటి రోజు 2 రోజులు నువ్వు ఉండిరా, నాకు పనుంది, నేను వెళ్తున్నాను అని అంటూ ఆయన వెళ్ళిన మనిషి నెల రోజులు గడుస్తున్నా కూడా కనీసం మాట వరుసగానే రమ్మని పిలవలేదు. దాంతో నాకు పౌరుషం వచ్చింది. పిలవకుండా వెళ్ళకూడదని నిర్ణయించుకొని నేను కూడా వెళ్ళలేదు. చూస్తూ ఉండగానే రెండో నెల కూడా వచ్చింది. నాకే ఏదోలా అనిపించి నేనే ఒక మెట్టు దిగి, అమ్మ మా అత్తగారు కల్లోకి వస్తున్నారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పాను అంది రేవతి. రేవతి మాటలు శ్రద్ధగా వింటున్న కోమలి, నీకు మీ అత్తయ్య గారంటే అంత ఇష్టమా అక్క అని అడిగింది కోమలి. ఆ మాటకి నవ్వుతూ, నిజానికి కల్లో వచ్చింది మా అత్తగారు కాదు మా వారు. కానీ ఆ విషయం మా అమ్మకి ఎలా చెప్పాలో తెలియక మా అత్తగారు కల్లోకి వస్తున్నారని చెప్పాను అంటూ నవ్వింది రేవతి. ఓ, మరి తర్వాత ఏం జరిగింది అడిగింది కోమలి. ఏముంది, వయసులో పెద్దదైన మా అమ్మకి విషయం అర్థమైంది. దాంతో మా అమ్మే నన్ను తీసుకువెళ్ళి మా అత్తగారింటి దగ్గర దిగబెట్టింది. మా అత్తగారు నన్ను చూస్తూనే, ఏమ్మా మీ అమ్మగారింటికి తీసుకుని వెళ్ళడం లేదని, అందుకే నాకు నచ్చిన రోజులు ఉండి వస్తానని మా వాడికి చెప్పావంట, ఇప్పుడు మీ ఇంటి మీద తనివి తీరిందా అని అడిగింది మా అత్తగారు. ఆ విషయం నాకు అర్థమైంది. మా అత్తగారు నన్ను తీసుకుని రమ్మని అడిగినప్పుడల్లా ఈయన గారు ఇలా అబద్ధం చెప్తున్నారన్నమాట. ఆ రోజు రాత్రి కొద్దిసేపు నేను బెట్టు చేసిన తర్వాత తిరిగి మామూలుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టాము. అప్పుడు అడిగాడు నేను ఈయనని, ఇన్ని రోజులు నన్ను చూడకుండా ఎలా ఉన్నారు మీరు, అసలు నేనేం తప్పు చేశానని ఇలా చేశారని అడిగాను. అందుకు ఆయన ఏం చెప్పారో తెలుసా? దసరా పండగకి కొత్తగా పెళ్ళైన అల్లుడిని కనీసం మీ అమ్మ వాళ్ళు పిలవలేదు. ఆ విషయం నా ఫ్రెండ్స్ అడుగుతుంటే నాకు ఎంత చిన్నతనంగా అనిపించిందో తెలుసా? అందుకే నిన్ను మీ ఇంటి దగ్గర ఉంచాను. కానీ ఒక విషయం మాత్రం ఒప్పుకోవాల్సిందే, ఏదో 2 రోజులు ఉండి వచ్చేస్తావులే అని ఊహించాను. కానీ ఇన్ని రోజులు ఉంటావని మాత్రం నేను అనుకోలేదు. ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు వచ్చేస్తావులే అని దొంగచాటుగా రోజు ఎదురు చూస్తూ ఉండేవాడిని తెలుసా అన్నారు మా వారు అంది రేవతి. నిజమా అక్క, ఇంత చిన్న విషయానికి కూడా బావగారు అంత మనసులో పెట్టుకున్నారా అని అంది కోమలి ఆశ్చర్యంగా. చూడు కోమలి, నీ భర్తకి నీకు మధ్య ఏం జరిగిందనేది చెప్పడం చెప్పకపోవడం అది పూర్తిగా నీ ఇష్టం, దానిలో బలవంతం ఏమీ లేదు. కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత దాని గురించే ఆలోచిస్తూ భయపడుతూ ఇంట్లోనే కూర్చొని ఉండడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే నిన్ను చూసి నీ వెనకన ఉన్న తల్లిదండ్రులు మరింతగా బెంగపడిపోతారు. ఆ విషయం మాత్రం గుర్తుంచుకో అని అంది రేవతి. నిజమే, వారి మీద కోపంతో నేను ఇక్కడికి వచ్చానే కానీ డాడీ ఈ విషయంలో ఎంతగా బాధపడుతున్నారో కంగారు పడతారో అని నేనేమాత్రం ఊహించలేకపోయాను అని మనసులో అనుకుంది కోమలి. సరే ఇప్పుడు చెప్పు, మూవీకి వెళ్దామా అడిగింది రేవతి. వెళ్దామన్నట్టుగా తల ఊపింది కోమలి. అది నువ్వు రెడీ అయి ఉండు, నేను బంటి గాని స్కూల్కి రెడీ చేసి రెడీ అయి వస్తాను అని అంటూ బయటకొచ్చింది రేవతి. రేవతి కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్న జగన్నాథరావు, కోమలి ఏమంటోందమ్మా అన్నాడు.
ఇద్దరి మధ్య ఏదో మాట మాట వచ్చినట్టుంది బాబాయ్, మీరేమీ కంగారు పడకండి. ముందు కాస్త ఆ ఆవేశం తగ్గితే నిదానంగా అసలు అక్కడ ఏం జరిగిందో అడిగి తెలుసుకోవచ్చు. అందుకే తనని సినిమా వంక చెప్పి బయటికి తీసుకొని వెళ్తున్నాను అని అంది రేవతి. ఇద్దరి మధ్య ఏ విషయంలో గొడవైందో ఏంటోనమ్మా, నాకు కంగారుగా ఉంది అన్నాడు జగన్నాథరావు. మీరేమీ కంగారు పడకండి బాబాయ్, అంతా మంచే జరుగుతుంది. బంటికి స్కూల్కి టైం అవుతోంది, నేను వెళ్తాను బాబాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రేవతి. వంటగదిలోకి వచ్చిన దేవయాని వండిన వంటంతా కూడా అలాగే ఉండడం, పొయ్యి మీద ఉన్న కేక్ కూడా ఏమాత్రం చిన్న ముక్క కూడా ఎవరూ తినకుండా ఉండడం గమనించింది. అప్పుడే వచ్చిన విజయని చూస్తూ, విజయ, నిన్న కేక్ ఎవరు తయారు చేశారు? నువ్వు చేశావా ఏంటి? ఏంటి విశేషం అని అడిగింది దేవయాని. లేదమ్మా, నేను కేక్ చేయలేదు, బహుశా చిన్నమ్మగారు చేశారేమో అంది విజయ. ఓ అలానా, సరే నువ్వు పని మొదలుపెట్టు అంటూ, ఏంటి అంత ఇదిగా చేసిన కేక్ కనీసం చిన్న ముక్క కూడా ఎవరు తినలేదు. విజయ చేసిన వంట ఎలా చేసిందో అలానే ఉంది. అంటే నిన్నెవరూ కూడా భోజనం చేయలేదన్నమాట. అసలు నిన్న ఏం జరిగింది? కోమలికి రేపు గీతిక పెళ్లికి అందరం బయలుదేరుతున్నామన్న సంగతి తెలిసి కూడా సడన్గా ఇప్పటికిప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళినట్టు? అసలు అంతటి నా దగ్గర ఏదైనా విషయం దాస్తున్నాడా అని మనసులో అనుకుంది దేవయాని. ఇంతలా ఆలోచించడం ఎందుకు, కోమలికి ఫోన్ చేస్తే విషయం తెలుస్తుంది కదా అని మనసులో అనుకుంటూ కోమలికి ఫోన్ చేసింది దేవయాని. రాత్రి కోపంలో అక్కడి నుంచి వెళ్ళిపోయిన కోమలి కనీసం తన ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు. దాంతో ఫోన్ రింగ్ అవడంతో అంతర్ లిఫ్ట్ చేశాడు. హలో అమ్మ, కోమలి ఫోన్ ఇక్కడే మర్చిపోయిందన్నాడు అంతర్. ఓ సరే అని అంటూ ఫోన్ పెట్టేసింది దేవయాని. ఎంత అర్జెంటుగా వెళ్తే మాత్రం కనీసం ఫోన్ కూడా తీసుకుని వెళ్లకుండా అలా ఎలా వెళ్తుంది? లేదు, వీడు నా దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నాడు, కిందకి రాని అడిగేస్తాను అని అంటూ మనసులో అనుకుంటూ ఉంది దేవయాని. డైనింగ్ చైర్ దగ్గర కూర్చొనుంది దేవయాని అంతర్ కోసం. కాసేపటికి రెడీ అయ్యి కిందకి దిగాడు అంతర్. నేను కాస్త బయటికి వెళ్ళాలి, నన్ను తీసుకుని వెళ్తావా అంతర్ అని అడిగింది దేవయాని. డ్రైవర్స్ అందరూ వచ్చారు కదా అమ్మ, నీకు నచ్చిన కారులో వెళ్ళు, నాకు చిన్న పనుంది అన్నాడు అంతర్. నేను వాళ్ళెవరితో వెళ్ళను, నువ్వే నన్ను తీసుకువెళ్ళు అంటూ బయటికి నడిచింది దేవయాని. బహుశా గుడికి తీసుకువెళ్తుందనుకుంటా అని మనసులో అనుకుంటూ తల్లి వెనకాలే బయటకు నడిచాడు అంతర్. ఏమీ మాట్లాడకుండా మౌనంగా డ్రైవ్ చేస్తున్న అంతర్నే చూస్తూ, ఏరా మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడిగింది దేవయాని సడన్గా. ఆ మాటతో నిర్ఘాంతపోతూ, అబ్బే అలాంటిదేం లేదమ్మా, అయినా మేము గొడవ పడ్డామని నీతో ఎవరు చెప్పారు అన్నాడు అంతర్ కంగారుగా. ఎవరు చెప్పలేదురా, నీ కంగారు చూస్తేనే అర్థమవుతోందంది దేవయాని. దాంతో మౌనంగా ఉండిపోయాడు అంతర్. అంటే ఇద్దరు ఏదో విషయంలో గొడవ పడ్డారన్నమాట, చెప్పరా ఏ విషయంలో గొడవ పడ్డారు మీరు అని అడిగింది దేవయాని. ఏ విషయానికి తాను ఇంట్లో నుండి వెళ్ళిపోయిందో చెప్తే నువ్వే నన్ను చెప్పు తీసుకొని కొడతావమ్మా అని తన మనసులో అనుకుంటూ, ఏమీ లేదులేమ్మా, చిన్న మాట మాట వచ్చింది అంతే అని అన్నాడు అంతర్ దేవయానితో. మాట మాట వస్తేనే అంతలా ఇల్లు వదిలి ఏ ఆడది వెళ్ళిపోదురా, నువ్వేదో అనరాటి మాటే తనని అని ఉంటావు.
నిజం చెప్పు, ఏం జరిగింది అని అడిగింది దేవయాని. డివోర్స్ పేపర్ల మీద సంతకం పెట్టించాను అని తెలిస్తే అమ్మ ఇప్పుడు ఏమంటుందో ఏమిటో అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్నాడు అంతర్. అంతర్ మౌనాన్ని గమనించిన దేవయాని, సరే నువ్వు నాకు ఏమీ చెప్పవు కదూ, అలాగే మౌనంగా ఉండు, నేను నా కోడల్ని విషయం అడిగి తెలుసుకుంటాను, నడు వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అంది దేవయాని. సడన్గా ఆ మాటతో కంగారు పడిపోతూ, ఇప్పుడు ఎందుకమ్మా, తర్వాత వెళ్దాంలే అన్నాడు అంతర్. తర్వాత గిర్వాత కాదు, ఇప్పుడే మనం అక్కడికి వెళ్దాం అంది దేవయాని. అమ్మా నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఇప్పుడు నువ్వు వెళ్ళి తనని అడిగితే తను జరిగిందంతా చెప్తే ఎందుకలా చేసావు నువ్వు నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, ఒకవేళ నిజం చెప్తే నువ్వు ఇంత తట్టుకోగలవా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అంతర్. ఏరా ఇంత చెప్తున్నా నువ్వు నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళావు కదా, సరే అయితే నేను ఇక్కడే దించేసే, నేనే వాళ్ళ ఇంటికి వెళ్తాను, నా కోడలతో మాట్లాడతానంది దేవయాని. వద్దమ్మా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తున్నాను అన్నాడు అంతర్. ఒక్క పూట మేమిద్దరం బయటకు వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య అంతలా గొడవ జరిగేంత విషయం ఏమై ఉంటుంది అబ్బా అని మనసులో ఆలోచిస్తూ ఉంది దేవయాని. ఏంటి డాడీ ఈరోజు మీరు ఆఫీస్కి వెళ్ళనట్టున్నారు అంది కోమలి. లేదమ్మా ఈరోజు ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాలేదు, లీవ్ పెట్టాను అని అన్నాడు జగన్నాథరావు. కథ ఇంకా ఉంది. మరి కోమలి ఎలాగైనా విడాకుల పేపర్ల మీద సంతకాలు పెడితే తన జీవితం బాగుంటుందని ముకుందరావు తననేం చేయడని భ్రమలో పాపం అంతర్ తనని తాను తగ్గించుకొని కోమలి దృష్టిలో చెడ్డవాణ్ణి చేసుకొని మరీ విడాకుల మీద సంతకాలు పెట్టించాడు. మరి ఇప్పుడు ఇదే విషయం దేవయానికి తెలిస్తే అసలు ముకుందరావు పగ ఏంటి, అంతర్ ఎందుకు ఇందులో పావుగా మారాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.